హాయ్ ఫ్రెండ్స్, చూడండి మూడు పిల్లులు అనమాట. చూడండి మూడు. మేము మా ఇంట్లో రెండు పిల్లులే పెంచేవాళ్ళం. ఈ ఈ పిల్లులు ఫ్రెండ్షిప్కి ఇంకో పిల్లి పెద్ద పిల్లి వచ్చిందనమాట. ఈ మూడు కూడా రోజు మా ఇంటి దగ్గర భోజనం చేస్తాయి. పగలు పెట్టాము, ఉదయం పెట్టాము, మళ్ళీ ఇప్పుడు ఈవినింగ్ వచ్చేసి సిక్స్ థర్టీ అయింది. మళ్ళీ భోజనానికి వచ్చి కూర్చొని అరుస్తున్నాయి అనమాట. చూడండి వాటికి టైం భలే షెడ్యూల్ భలే ఫాలో అవుతాయి అనమాట. చూడముచ్చటగా ఉన్నాయి మూడు పిల్లులు కూడా, భలే ఆనందంగా ఉంది మాకైతే మాత్రం. వీటి వల్ల మా మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మా సరౌండింగ్స్లో పాములు కానీ, పందికొక్కులు కానీ, ఎలుకలు కానీ మాకు నాలుగు నెలల నుంచి ఒక్కడు కూడా కనిపించలేదండి. ఇవి చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. అందుకని పాపం నోరులేని జీవులు అవి మమ్మల్ని ఎంతో కాపాడుతున్నాయని మేము కూడా వాటికి సమృద్ధిగా ఆహారాన్ని అయితే అందిస్తున్నామండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.